బెరియా సంఘం. బెరియా సంఘం ఎటువంటి సంఘం? గత కాలంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేశాం. బెరియా సంఘం అదే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో మనం పదే వచనంలో ధ్యానం చేసుకున్నాం ఉదయకాలం వేళలో. అందుకని ఈనాడు ఆ బెరియా సంఘ ప్రజలు ఎటువంటి వాళ్ళు?
విశాల
విశాల హృదయులు, దేవుని యొక్క వాక్యాన్ని ఆపేక్షతో ఆలకిస్తారు.
వారు సందేశ ఆలకించు
తర్వాత అనుదినము కూడా పవిత్ర లేఖనమని చదువుకోవచ్చు.
అనుదినము పవిత్ర లేఖనములు చదువుకొనుచు చదువుకొనుచు పౌలు చెప్పినది నిజమా కాదా అని పరిశీలించుచుండిరి.
పౌలు చెప్పినది నిజమా కాదా? అది చూసారు, ఎంత మంచివాడు. దైవవాక్యాన్ని చెప్పినట్టు పౌలు భక్తుడు చెప్పిన మాటని అది ధర్మశాస్త్రంలో ఉందా లేదా అంటూ వాళ్ళు పరిశీలన చేసేవారంట. అందుకని దేవుని యొక్క ప్రజలు ఇలా ఉండాలి అంటూ గత వారంలో మనం ధ్యానం చేసుకున్నాం. అలాగే నాడు మరి ఒక వచనాన్ని మనం చూస్తున్నాం. అదే దేవుని వాక్యంలో గమనించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. ఇక్కడ బలమైనటువంటి మాటలు ఎనిమిదవ అధ్యాయంకి వెళ్ళినట్టయితే కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుండి మూడు వరకు క్రైస్తవ దాతృత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. చదవండి సోదరులారా, రెండవ కొరింథీ పత్రికలో ఎనిమిదవ అధ్యాయము ఈ ఉదయకాల వాక్య ధ్యానం ధ్యాన వాక్యం మనం చూస్తున్నాం. ఎనిమిదవ అధ్యాయము రెండో కొరింథీ ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి మూడు వరకు.
సోదరులారా, మాసిడోనియాలోని దైవ సంఘములలో దేవుని కృప ఏమి అనర్చినది మీకు తెలియవలెనని నా అభిలాష.
ఆ సోదరులారా, మాసిడోనియాలోని దైవ సంఘములో దేవుని కృప మీకు తెలియవలనని నా అభిలాష.
అచటవి పడిన కష్టముల ద్వారా తీవ్రమగు పరీక్షకు గురి చేయబడినవి.
అచ్చట అవి ఆ కష్టముల ద్వారా తీవ్రమగు పరీక్షకు గురి చేయబడినవి, కాని వారు మహానందం పొందిన వారై
కాని వారు మహానందం పొందిన వారై నిరుపేదలైనను గొప్పగా గొప్పగా దానమొనర్చిరి.
నిరుపేదలైనను గొప్పగా దానమనచరి వారు ఇయ్యగలిగినంత ఇయ్యగలిగిన దానికంటే అధికముగా ఇచ్చిరని అది చాలు.
వారు ఈయన కలిగినదంతయు ఇయ్యగలిగిన దానికంటే అధికముగా ఇచ్చిరని ఇచ్చిరని నేను దృఢముగా చెప్పగలను.
కాబట్టి మాసిడోనియా యొక్క సంఘం యొక్క ప్రత్యేకత ఏంటంటే నిరుపేదలు. ఎటువంటి వాళ్ళు?
నిరుపేద.
నిరుపేదలైనప్పుడు కూడా వాళ్ళు దేవునికి ఇచ్చేటలో ఎక్కువ, అందరికంటే ఎక్కువ అంట. చప్పట్లు కొట్టండి.
కాబట్టి ఎటువంటి వాడు వాళ్ళు? నిరుపేదలైనను. ఎవరు వాళ్ళు? ఎవరమ్మా? మాసిడోనియా సంఘ ప్రజలు. దైవ సంఘములో ఉన్న దేవుని కృప ఏమీ వాళ్ళకు వనర్చినది చెప్తున్నాడు పునీత పౌలు. ఈ మాసిడోనియా సంఘాన్ని గురించి ఆయన కాస్త తెలియపరుస్తున్నాడు. అచ్చట పడిన కష్టములు ద్వారా తీవ్రమగు పరీక్షకు గురి చేయబడినవి, కానీ వారు మహానందములు పొందినట్లు వారై నిరుపేదలైన గొప్పగా దానం చేశారంట.
నిరుపేదలైన
అది అందుకే చెప్పాను, దేవునికి ఇచ్చుటలో ఎవరైతే హైలైట్గా ఉంటారో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అది ఎప్పుడైతే దేవునికి ఇచ్చుట వెనక తగ్గుతారో వాళ్ళు గొప్పవాళ్ళు కారు. ఎందుకంటే వాళ్ళ జీవితానికి సరిపడినట్టుగా మరి సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే దేవుని మహింపరిచేవాడు, దేవుని కనపరిచేవాడు, దేవునికి ఇచ్చినవాడు ఎవరు కూడా చనిపోరు. అందుకని ఈ సంఘాలన్నింటిలో కూడా పేద సంఘం మాసిడోనియా సంఘం. ఈ సంఘం ఎటువంటిదంటే నిరుపేదలైనను వారు ఇయ్యగల, మూడో వచనం స్పష్టంగా చదువు, గట్టిగా చదువు.
వారు ఇయ్యగలిగినదంతయు ఇయ్యగలిగిన దానికంటే అధికముగా ఇచ్చిరని నేను దృఢంగా చెప్పగలను.
వారు ఇయ్యగలిగినంతయు అధికముగా ఇచ్చిరని నేను దృఢముగా అది. కాబట్టి అధికంగా ఇచ్చారంట.
చెప్పగలను.
ఎవరాళ్ళు చెప్పండి, ఆ ఊరి పేరు అమ్మా ఎవరు ఎవరు చెప్పు.
మాసిడోనియా
ఊరి పేరంటే బైబిల్లో ఉంది కదా, ఏంటది? మాసిడోనియా సంఘం.
సంఘం.
అందరూ చెప్పండి అది.
మాసిడోనియా
కాబట్టి మాసిడోనియా సంఘం ఎటువంటిది? ఎటువంటి వాళ్ళు నిరుపేదలు, కానీ ఇయ్యగలిగినంతకంటే ఎక్కువగా ఇచ్చినటువంటి వాళ్ళు మాసిడోనియా సంఘం.
అధికము.
ఇక్కడ కొరింథీ సంఘంలో ఈ సంఘాన్ని గురించి పరిశుద్ధ పౌలు తెలియపరుస్తున్నాడు. అందుకనే వీళ్ళు ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పుడు కూడా వాళ్ళు దేవుని మహింపరచడంలో ఎప్పుడు కూడా వెనకం చేయలేదని ఈ యొక్క క్రైస్తవ దాతృత్వం అంటే అంటే ఇచ్చుట అనేది ఎలా ఉంటుందంటే పరిశుద్ధ పౌలు ఇలా చెప్తున్నాడు. దాతృత్వము, ఇచ్చుట, దానం చేయుట, సమర్పించుట, మరి అన్నీ కూడా దీనికి సంబంధించినవి. అందుకని మాసిడోని సంఘ ప్రజల్లాగా దేవుని ప్రజలుగా మనం తయారు కావాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని మీరు ఎలా తయారవ్వాలి? మాసిడోనియా అదనమాట.
సంఘం ప్రజలు.
అందుకని వాళ్ళు అందరికంటే ఇచ్చినటువంటి వాళ్ళు. అందుకే అపోస్తలుల చర్యల గ్రంథం మరి దేవుని వాక్యం చెప్తుంది, ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనం. అపోస్తలుల చర్యలు ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనం.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
మన ప్రభువైన యేసు చెప్పిన మాటలను జ్ఞాపకం ఉంచుకొని కష్టించి కృషి చేయుట ద్వారానే బలహీనులకు సహాయపడవలెనని నేను అన్ని విషయములలో మీకు ఆదర్శం ఇచ్చి తిని.
మన ప్రభు అయిన యేసు చెప్పిన మాటలను ఆ జ్ఞాపకం ఉంచుకొని కష్టించి కృషి చేయటం ద్వారానే బలహీనులకు సహాయపడవాలనని అన్ని విషయములలో అది. కాబట్టి ఇక్కడ అపోస్తుల చర్యలు చెప్తున్నాడు, పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట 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 ధన్యం అంటే అర్థం ఇచ్చిన వారు దేవుడు దీవిస్తాడని.
ఇచ్చుట
అందుకే సంతోషంగా ఇచ్చిన వారు దేవుడు ప్రేమిస్తాడు. మనం అన్నీ ఇవ్వగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం, అన్నిటి కూడా రెడీ చేసుకుంటాం. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు మాత్రం ఆ మాసిపోయినటువంటి ఆ పది రూపాయలు, ఘాట్లు పడిపోయినటువంటి చిల్లర డబ్బులు ఇవన్నీ దేవునికి ఇస్తూ ఉంటాం. అది మంచి మనసు కాదు. ఎటువంటి మనసు అంటే పదకొండవ అధ్యాయం రోమా పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మాట్లాడుతున్నాడు దేవుని గురించి. ఇక్కడ పరిశుద్ధ పౌలు చెప్తున్నాడు, ఎటువంటి మనసు అంటే ఇందు విషయమై వ్రాయబడినది ఏమనగా దేవుడు వారిని నిద్రమత్తుతో కూడిన మనస్సు గలగ వారినిగా.
ఇందు విషయమై రాయబడినది ఏమనగా, దేవుడు వారిని నిద్రమత్తుతో కూడిన మనసు గల వారినిగా చేసెను చేసెను.
అది కాబట్టి నిద్రమత్తు అంట. ఏ మత్తు అదే?
నిద్ర.
అది నిద్రమత్తుల్లో దిగుతారంటాడు. అంటే నిద్రపోయినోడికి ఏం తెలవదు, వాన కూడా ఏం తెలవదని అర్థం. కాబట్టి దేవుని యొక్క మనసు కలిగి ఉండాలి. దేవునితో జీవించినప్పుడు నీవు చలాగ్గా, చురుకుతనంగా, ఆనందంగా ఉంటావు. అందుకని నిద్రమత్తు గల మనసు మనకు ఉండకూడదు. అందుకే ఉదయకాల వేళలో ఈ ప్రార్థనలో పాలు పంచుకోవాలి, దేవుని బిడ్డలుగా ఏకీభవించాలి. అందుకే నాడు ఉదయకాల ప్రార్థనలో ఎంతో మనం ఆనందించడానికి దేవుడు మనకు సమయం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అలాగే కీర్తన గ్రంథంలో మరి తొంభై కీర్తన పద్నాలుగు వచనం, కీర్తన గ్రంథం తొంభై దావీదు కీర్తనలో పద్నాలుగు వచనంలో, వేకువన మమ్ము నీ ప్రేమతో నింపుము, మా జీవితకాలం అందా మేము సంభ్రమతో.
వేకువన మమ్ము నీ ప్రేమతో నింపుము. మా జీవితకాలమందెల్లా మేము సంబరముతో కేరింతలు కొట్టుదుము.
అది కాబట్టి మేము జీవితం ఈ రోజంతా బాగోవాలంటే, ఈ రోజంతా మనం సంతోషంగా ఉండాలంటే దేవుని సన్నిధిలో గడపటం. ఇదిగో ఉదయకాల వేళలో ప్రార్థనలో పాలు పంచుకున్న దేవుని బిడ్డలకి ఎక్కడలేని ఆనందం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం ఐదవ దావీదు కీర్తన మూడవ వచనం, కీర్తన ఐదవ అధ్యాయం మూడు ఐదో మూడు ఐదవ అధ్యాయం మూడవ వచనంలో, ప్రభు నేను నీకు విన్నపము చేసేదను, వేకువన నా పలుకు ఆలింతువు, ప్రాతకాలమున ఆ ప్రార్థన అర్పించి నీ అనుగ్రహము కొరకు.
ప్రభు, నేను నీకు విన్నపము చేసెదను, వేకువన నీవు నా పలుకులు ఆలింతు. ప్రాంతకాలమున నేను నీకు ప్రార్థనలు అర్పించి నీ అనుగ్రహము కొరకు వేచి ఉందును.
దేవుని స్తోత్రం. మహాభక్తుడు దావీదు అంటున్నాడు, ఉదయమే ప్రాతకాలమే నీ అనుగ్రహం కొరకు, అంటే నీ ఆశీర్వాద కొరకు, నీ దీవెన కొరకు నేను వేచి ఉంటాను, అందుకే నా ప్రార్థన అంగీకరించు అంటూ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. అలాగే ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో మరి ఒకటి రెండు మూడు వచనాలు మనం చూస్తాం. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు.
ఆ తరువాత దేవుడు అబ్రహాము
ఆ తరువాత దేవుడు అబ్రహామును పరీక్షించెను.
పరీక్షించెను. అబ్రహాము అని దేవుడు పిలిచెను.
అబ్రహాము అని దేవుడు పిలిచాను.
చిత్తము ప్రభు అని అబ్రహాము అనెను.
చిత్తము ప్రభువా అని అబ్రహాము అనెను.
అంతట దేవుడు అతనితో, నీ కుమారుని నీవు గాఢముగా ప్రేమించు
అంతట దేవుడు అతనితో, నీ కుమారుని నీవు గాఢముగా ప్రేమించు ఏకైక కుమారుని ఇస్సాకును వెంట పెట్టుకుని మోరియా ప్రదేశమునకు వెళ్ళుము.
ఏకైక కుమారుని ఇస్సాకును వెంటబెట్టుకొని మోరియా ప్రదేశమునకు వెళ్ళుము. అక్కడ నీకు ఒక కొండను చూపుదును.
అక్కడ నేను ఒక కొండను చూపుదును, దాని మీద నీ కుమారుని దహన బలిగా సమర్పించుమ అని చెప్పెను.
దాని మీద నీ కుమారుని దహన బలిగా సమర్పింపుము అని చెప్పెను. అందుచే అబ్రహాము తెల్లవారక ముందే లేచెను
అందుచే అబ్రహాము ఎరునమ తెల్లవారక ముందు లేచి ఆ ప్రయాణమునకు గాడిద మీద మెత్తని బొంత పరిచింది.
లేచెను ప్రయాణమునకు గాడిద మీద మెత్తని బొంత పరిచెను.
దేవుని స్తోత్రం. తెల్ల తెల్లవారగా చీకటితోనే ఎవరైనా
అబ్రహాం.
అబ్రహాం దేవుడు చెప్పింది చేశాడు. తన కుమారుని తీసుకుని మోరియా కొండకు బయలుదేరాడు. అందుకే నాడు తెల్లవారగానే తెల్లవారుచుండగా పెందలకాడే ప్రార్థనకి వెళ్ళి భక్తులు వచ్చారు మనకి. దేవుని స్తోత్రం. ఇదిగో దేవుడు చెప్పింది చేస్తున్నాడు. ఎవరు? అబ్రహాం తన కుమారుని తీసుకుని తెల్లవారు చీకటితోని తన కుమారుని అంటిపెట్టుకెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి దేవుడు చెప్పింది మోరియా కొండపైన తన కుమారుని బలిగా సమర్పించమని. అలాగే యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో మన ఒకటో వచనంకి వెళ్ళినట్టయితే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఒకటో వచనం, ఆదివారము తెల తెల్లవారక ముందే మగ్దలా మరియా సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండేట్టు చూశాను.
ఆదివారము తెల తెల్లవారక ముందే మగ్దల మరియమ్మ సమాధి వద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుటను చూచెను.
దేవుని స్తోత్రం. చూసారు ఎంత భక్తురాలు ఆవిడ. అందుకనే వాళ్ళ పేర్లు బైబిల్లో చెప్పారంటే వాడు గొప్పోళ్ళని అర్థమే. అందుకే అబ్రహాము గురించి మరి బైబిల్లో రాయబడిందంటే ఆయన గొప్పవాడని అర్థమే. అలాగే మగ్దలేని మరి గురించి ఆ బైబిల్లో రాయబడిందంటే ఆ భక్తురాలు గొప్పదే. అలాగే దావీదు భక్తుల గురించి ఆ కీర్తనలో చెప్పినట్టుగానే ఆయన గొప్పవాడే. అలాగే మనం కూడా గొప్పవాడు ఎప్పుడు అవుతామో దేవుని సన్నిధిలో గడిపినప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం ఇరవయో దావీదు కీర్తనలో ఒకటో వచనం, కీర్తన గ్రంథం ఇరవయో దావీదు కీర్తన ఒకటో వచనం, ఇరవై అధ్యాయం ఒకటి.
ఆప ఆపద్దినమున ప్రభు నీకు ప్రత్యుత్తరం ఇచ్చును గాక.
ఆపద్దినమున ప్రభు నీకు ప్రత్యుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను కాపాడునుగాక.
యాకోబు దేవుని నామము నిన్ను కాపాడును గాక. ఆయన తన దేవాలయం నుండి
ఆయన తన దేవాలయం నుండి నీకు సహాయం చేయునుగాక.
నీకు సహాయం చేయును గాక. సీయోను కొండ మీద నుండి నిన్ను ఆదుకొనును గాక.
సీయోను కొండ మీద నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవుని స్తోత్రం. అది దేవుడు నిన్ను ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. అందుకని దేవుని సన్నిధిలో గడుపుటకు ఆనందంగా వెళ్ళాలి, సంతోషంగా వెళ్ళాలి. టైం టు టైం పాటించాలి. స్కూల్ పిల్లలకు టయానికి వెళ్ళకపోతే మాస్టర్ ఏం చేస్తారు? నాలుగు అట్లు ఇస్తారు వాళ్ళకి. ఏమా నాలుగు అట్లు నాలుగు ముట్టుకెళ్ళి పొడిచి గుర్తొచ్చేలాగా తాళం గుర్తెట్టు కొట్టేవాడు ఇది వరకు టీచర్లు దెబ్బతో గుర్తుండిపోయేది అంతే. అలాగే మాస్టర్లు కూడా పేక పెత్తనిచ్చుకుని పాటేటప్పటికి చిరిగిపోయేది ఒళ్ళంతా. ఇప్పుడైతే అలా సాగుతుందా? అందుకే చదువు పోయింది. ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు ఎవరైతే ఖండించి గద్దించి భయం చెప్తారో అప్పుడు వాళ్ళ చదువు వస్తుంది. ఇప్పుడు అలా కాదు. వాళ్ళు ఏదనంటే మ్యా మాస్టర్ గురించి టీచర్ గురించి చెప్తారు ఇంటికి వచ్చి. ఆ టీచర్ కొట్టేసింది, మొట్టుకెళ్ళి పొడిచింది, గొప్పలట్టుకుని లాగేసిందంటే నడు నేను అడుగుతాను అడుగుతానంట. తర్వాత వెనకాల వచ్చేస్తాడు తండ్రి, తల్లి వచ్చేసారు, నా పిల్ల దొరికిందా, నా కొడుకు దొరికాడా, వాళ్ళు చదువు వస్తుందా? అందుకనే వాడు రంగరాయి గుడిలో కాబట్టి తిరుగుతూ ఉంటారు, చదువు రాదక. ఉపాధ్యాయుడి పని ఎవరైతే తిరుగుబాటు చేస్తారో విద్యార్థులకే చదువు రాదు. ఆ సరస్వతి అంటే శక్తి, ఆ జ్ఞానం, తెలివి వాళ్ళకి అంటుకోదు. అది ఈనాడు భక్తి కూడా నీకు అంటుకోవాలంటే ఇదిగో భక్తుడంట అబ్రహాములకు తయారు కావాలి. దేవుని స్తోత్రం. అందుకే తల్లి వెళ్తుంది, తర్వాత తల్లి తల్లి ఎప్పుడు వస్తుంది, పిల్లలు అయితే తల్లి ఎప్పుడు వస్తాం. ముందు తల్లి పిల్లలు వెళ్ళిపోతారు, తర్వాత తల్లి ఏం చేస్తే ఆయన చక్క పెట్టుకుని పోతుంది. ఆవిడ కోపాడి ఈవిడ కోపాడి. అందుకనే యవనస్తులు కోపాడి, పిల్లలు కోపాడి. ఇది బైబిల్లో లేదు అసలు. అదేందమ్మా యవనస్తులు కోవటం, ఏ పిల్లలు స్త్రీల కోవటం, ఇంకెవరాడు పిల్లలు కోవటం, ముసలోడు కోవటం, ఇవన్నీ బైబిల్లో. అందరు కలిసి దేవుని సన్నిధి గడపాలి. దేవుని స్తోత్రం. నీవు నీ పిల్లలు కూడా రావాల్సింది అంటాడు యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో పదిహేను పదహారు వచనాలు. రెండవ అధ్యాయం మనం చూస్తున్న రెండు అధ్యాయములు పదిహేను పది యోవేలు గ్రంథంలో ఆయన అంటున్నాడు, ఒక ప్రకటన ఇచ్చాడు ఆనాడు ప్రజలకి యోవేలు ప్రవక్త. ఏమని?
సీయోను కొండపై బాగా యూదుడు ఉపవాసం చేయవలెనని ప్రజల ఆజ్ఞ నిండు ఆజ్ఞ నిండు వారిని సమావేశపరపుడు.
సియోను కొండపై బాకాబుధుడు ఉపవాసం చేయవలెనని ప్రజలకి ఆజ్ఞ నిండు వారిని ఆ సమావేశపరచుడు, పవిత్ర సభకు జనులను పోగు చేయుడి, వృద్ధులను పిల్లలను చంటి బిడ్డలను కూడా కొన్ని రెండు నూతనముగా పెండ్లి ఆడిన దంపతులు కూడా తమ గృహములను వీడి రావాలి.
పవిత్ర సభకు జనులను ప్రోగు చేయుడు. వృద్ధులను, పిల్లలను, చంటి బిడ్డలను కూడా కొనిరండు. నూతనముగా పెండ్లాడిన దంపతులు కూడా తమ గృహములను వీడి రావలెను.
దేవుని స్తోత్రం. పెళ్ళైనడు కూడా మా ఆవిడతో ఏదో మాట్లాడుకుంటాను, ఏ వాళ్ళు కూడా చేయాలంట. దేవుని స్తోత్రం. ఏ వెళ్ళిపోతున్నావా, కొత్తగా పెళ్ళిందిగా, నీతో ఎన్నో ముచ్చట్లు చేసుకోవాలి, మాట్లాడాలి. వాళ్ళు కూడా బీ వార్నింగ్, పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చేయాలి. దేవుని స్తోత్రం. మా ఆయన ఏదో చెప్తున్నాడు, మా ఆవిడ ఏదో చెప్తున్నట్టు ఆ సొల్లు కబుర్లు, పనికిరాని కబుర్లు కోసం కూర్చుని కూర్చుని ప్రార్థనకు మానేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మ ఏంటంటే పెళ్ళయింది కదా అంటుంది ఒక ఆవిడ.
ఆ పిల్ల రాలేదంటే పెళ్ళయింది కదండి, అలా ఆయనతో మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కొన్ని విషయాలు సవరించబడుతుంది వాక్యం ద్వారా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ఏడు ఎనిమిది వచనాలు.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్నచో మీరేమి కోరినను అది మీకు వసగబడును.
నాయందు మీరు మీ యందు నా మాటలను నిలిచి ఉన్నచో ఏది కోరినను అది మీకు వసగబడును. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని పదిహేనవ అధ్యాయంలో నాలుగులో చెప్తున్నాడు ఏమని?
నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు.
నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు.
ద్రాక్షవల్లి యందు ఉండని తీగ
ద్రాక్షవల్లి యందు ఉండని తీగ దాని అంతటా అది ఫలింపజాలదు.
దాని అంతటా అది ఫలింపజాలదు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనలో ఉంటేనే ఫలిస్తాం. అందుకే నాడు మంచి సంఘం మాసిడోని సంఘం, వాళ్ళు నిరుపేదలే, తగిన కాలానికి హాజరవుతారు, వాక్యం వింటారు, ఎప్పుడు కూడా వాళ్ళు దేవునికి ఇచ్చేవి అందరికంటే ఎక్కువ అంటాడు. ఎవరాళ్ళు? మాసిడోని సంఘం నిరుపేదలైనను అన్నాడు పరిశుద్ధ పౌలు. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో మరి ఒకసారి ఆ వచనాన్ని మనం జ్ఞానం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి.
వారు ఇయ్యగలిగినదంతయు ఇయ్యగలిగిన దానికంటే అధికముగా ఇచ్చిరని నేను దృఢంగా చెప్పగలను.
వారు ఇయ్యగలిగినదంతయు ఇయ్యగలిగిన దానికంటే అధికముగా ఇచ్చిరని అది కాబట్టి అధికంగా ఇచ్చారంట. అలాగా హైలైట్ చేస్తున్నాడు ఈ భక్తుడు పరిశుద్ధ పౌలు. అదిగో మాసిడోని సంఘ ప్రజలు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు ఉన్నప్పుడు కూడా దేవుని మహింపరచడం మానలేదన్నాడు పునీత పౌలు. అలాగే నాడు మన జీవితంలో ఈ మాసిడోని సంఘాన్ని ఆదర్శంగా తీసుకుంటే మనం ఎలా ఉంది మన స మన పరిస్థితి, మన దేవునికి కానుకలు ఇచ్చి సమర్పించుకోవడంలో మనకి ఎంత వెనకం చేశాం, ఎంత దూరంగా ఉన్న దేవునికి ఇచ్చుటలో ఈ పేద ప్రజలప్పుడు ఎందుకు ఈ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉంచాడంటే ఆ సంఘం గొప్పది కాబట్టి. అలాగే నాడు కూడా వాళ్ళు ఇటువంటి వాళ్ళు నిరుపేదలు, ఆ మాట మెన్షన్ చేసుకోవాలి అక్కడ. ఎవరాళ్ళు? నిరుపేదలు. అది చప్పలు కొట్టండి. అందుకని నిరుపేదలైనప్పుడు కూడా దేవునిలో ముందు ముందంజ వేసినటువంటి ఈ సంఘం. అందుకని వాళ్ళు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలైన దేవుణ్ణి విడిచిపెట్టరు. అలాగే నాడు కూడా మనం పేదవాళ్ళమే, కూలినాలు పని చేసుకుని వెళ్ళేవాళ్ళమే, దేనికి తగినట్టు దానికి ప్రతిఫలాలు ఉంటాయి. అందుకని నీవిచ్చేటి ప్రతి కానుక కూడా చాలా విలువైందిగా దేవుడు చూస్తున్నాడు. అందుకే సంతోషంగా ఇచ్చిన వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ వచ్చిన చూస్తున్నాం దేవుని వాక్యంలో మొదటి కొరింథీ పత్రికలో ఆ రెండో కొరింథీలో తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చదవండి, ఐదు నుండి. కనుక ఆయన సోదరులు నాకంటే ముందుగా అక్కడి నుంచి వచ్చాను. రెండో కొరింథీ పత్రికలో తొమ్మిదవ అధ్యాయము ఐదు నుండి.
కనుక
కనుక గట్టి చదవాలి. కనుక
ఈ సోదరులు నాకంటే ముందు మిమ్ము చేరునట్లు ప్రోత్సహించుట అవసరమని తలచితిని.
నాకంటే ముందు ప్రోత్సహించుట అవసరమైన తలంచితిని.
మీరు వాగ్దానమొనర్చిన దానము వారు ముందుగానే సిద్ధమనర్చెదరు. ఆవల నేను వచ్చినప్పుడు అది సిద్ధముగా ఉండగలదు. అంతేకాక మీరు ఇయ్యవలసిన వచ్చిన మీరు ఇయ్యవలసి వచ్చి ఇచ్చుట కాక ఇయ్యవలెననెడి కోరికచే ఇచ్చితిరని అది మీకు స్పష్టంగా చేయును.
అంతేకాక ఉమ్, ఉమ్, ఆ, ఆ. దేవుని స్తోత్రం. ఏడవ వచనం, కావున కావున చింతతో కానీ ఒత్తిడి వల్ల కానీ కాక ప్రతి వ్యక్తి తనకు తోచినట్లు దానమనర్చవలెనని సంతోషముతో దానమనర్చువానిని దేవుడు ప్రేమించును.
కావున చింతతో గాని ఒత్తిడి వలన గాని కాక ప్రతి వ్యక్తియు తనకు తోచినట్లు దానమనర్పవలెనని సంతోషముతో దానమొచ్చువానిని దేవుడు ప్రేమించును.
దేవుని స్తోత్రం. సంతోషముతో ఇచ్చని వారిని ఎంతో దేవుడు ప్రేమించెను. సంతోషముతో ఇచ్చడి వారిని ఎంతో దేవుడు ప్రేమించెను. వింతగవలసిన దంతయు వసగును, వింతగవలసిన దంతయు వసగును, వినయ మనసు గల విశ్వాసులకు సంతోషముతో ఇచ్చడి వారిని ఎంతో దేవుడు ప్రేమించెను. ఎందుకు సమర్పణ, ఎందుకు కానుక, ఎందుకు దేవుడికి ఇవ్వాలి? వేద వ్యాపకము వేరు వేరు గ్రామాదుల నుండెడు బాలురకు, వేద వ్యాపకము వేరు వేరు గ్రామాదుల నుండెడు బాలురకు. అందరికీ కూడా దేవుని యొక్క వాక్యము ప్రకటించటం. సత్య సువార్తలు చాటించుటకై, సత్య సువార్తలు చాటించుటకై సతతము తిరిగెడి సద్భక్తులకు సంతోషముతో ఇచ్చడి వారిని ఎంతో దేవుడు ప్రేమించెను. దేవుని స్తోత్రం. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో ముప్పై ఐదవ అధ్యాయము మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనం నుండి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది.
నిర్మాణులు అర్పించిన బలిని ప్రభు అంగీకరించును, ఆయన దానిని విస్మరింపడు.
ప్రభు అంగీకరించును, ఆయన దానిని విస్మరింపడు.
ప్రభునకు ఉదారంగా కానుకలిమ్ము, నీ తొలి ఫలములను అర్పించుటలో పిసినారి కావలదు.
ప్రభునకు ఉదారముగా కానుకలేమో, నీ తొలి ఫలములను అర్పించుటలో పిసినారి కావలదు.
చిరునవ్వుతో నీ కానుకలను అర్పింపుము, సంతోషముతో దశాంశలిమ్ము.
చిరునవ్వుతో నీ కానుకలను అర్పించము, సంతసముతో దశాంశలిమ్ము.
మహోన్నతుడు నీకిచ్చినట్లే నీవును ఆయనకిమ్ము.
మహోన్నతుడు నీకిచ్చినట్లే నీవును ఆయనకిమ్ము.
నీ శక్తి కొలది ఉదారంగా ఇమ్ము.
నీ శక్తి కొలది ఉదారముగా ఇమ్ము.
తనకిచ్చిన వారిని ప్రభు బహుకరించును.
తనకిచ్చిన వారిని ప్రభు బహుకరించును.
ఆయన నీకేడు రెట్లు అదనంగా ఇచ్చెను.
ఆయన నీకు ఏడు రెట్లు అదనంగా ఇచ్చును. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి అందరూ.
అది కాబట్టి దేవుడిచ్చేది ఎక్కువ. అందుకంటే ఏ బ్యాంక్ వాడు కూడా ఎవరో ఎంత ఇచ్చినట్టుగా ఏమా రెండు రూపాయలు మూడు రూపాయలు ఎంతో కొంత వేస్తారు, లేదా ఐదు రూపాయలు లోపే. కానీ దేవుడిచ్చే సర్వాంతరం దేవుని యొక్క వాక్యం ఇది. నువ్వు దేవుడికి ఒక రెట్టిస్తే, నీకు వంద రూపాయలు కానుకేస్తే ఎంత ఇస్తాడు? ఏడు రెట్లు కలుపుతాడు. ఎలా తెలవదు. అది బిజినెస్ కావచ్చు, కూలి కావచ్చు, లేదా వ్యవసాయం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు. నీకు ఏ విధంగా నీకు ఇవ్వాలో నిన్ను పోషించాలో దేవుడు సిద్ధంగా ఉంటాడు. దేవుని స్తోత్రం. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఒక రెట్టుగా దేవుడికి ఇస్తే ఏడు రెట్లు నీకు ఇస్తాడు. ఏడు రెట్లు నీకు ఇచ్చి ఎన్నో విధ అన్ని విషయంలో కూడా, అది ఆహార విషయంలో కావచ్చు, ఆర్థికంగా ఎన వనరులు కావచ్చు, ఇంకే ఆరోగ్యం కావచ్చు, ఎన్నైనా కానీ నీవు ట్యాబ్లెట్లు కూడా వాడుకోకుండా ఆరోగ్యంగా ఉంచుతాడు. దేవుని స్తోత్రం. సంచి నిండా ట్యాబ్లెట్లు వేసుకుని అది ఒక బ్రతుకు కాదు. ఏమన్నా డాక్టర్ గారు ఎంత రాసినా కానీ అర్థమైందా? ఈ ఇంజక్షన్ ఏడు వందలు అవుతుంది, ఇస్తావా? పిల్ల నీ దగ్గర డబ్బులు ఉన్నాయి? అవును కదా. ఏమండి మరి నువ్వు మీరు నాకు ఏడు వందలు ఇచ్చారు, వెయ్యి రూపాయలు రాశారు, ఎలాగంటే మళ్ళీ భర్త దగ్గర కూడా జేబు కూడా ఏమవుద్ది, ఖాళీ అయిపో ఖాళీ చేస్తాడు అంతే. అందుకే దేవుడికి ఇచ్చేవాడికి దేవుడు ఎప్పుడు కూడా ఆదరణగా ఉంటాడు, తన కుడి చేయిని వాళ్ళ మీద చాపుతాడు. దేవుని స్తోత్రం. అందుకే ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఇరుకులో ఇరుకుపోవడానికి మనిషి ఇష్టపడుతున్నాడు కానీ, సిద్ధపడుతున్నాడు కానీ దేవునికి చేయి చాపటం చాలా అరుదైపోతుంది. అందుకే నాడు ఈ గ్రంథకర్త అంటున్నాడు, దేవునికి ఇచ్చేవాడు దేవుణ్ణి ఏం చేస్తాడు? ఎన్ని రెట్లు?
ఏడు రెట్లు.
ఏడు రెట్లు నీకు ఆదరణగా ఇస్తాడంట. దేవుడు ఎంత కరుణామయుడు, ప్రేమతో. అందుకే నాడు దేవునికి ఇచ్చుటలో మనకు ఒక పిసినతనం, పిసినతనం ఎంటర్ అయిందనుకో మన ఏడు రెట్లు పోతాయి. ఎన్ని రెట్లు? వెనీలా.
ఏడు రెట్లు.
దేనివల్ల?
పిసినారితనం.
అదన పిసినతనం వలన యాడ్ అవుతుంది ఒకటి. ఏంటిది? ఏడు రెట్లు మనకు రావాల్సిన దీవెనలు పోతాయి. అందుకే నాడు మరి దేవుని యొక్క వాక్యములో బలమైన మాటలు ఈ యొక్క వాక్యంలో మనం తెలియపరచబడ. దేవుని స్తోత్రం. అలాగే మనం చూసిన సిరాపతి యేసు జ్ఞాన గ్రంథంలో ఏడవ అధ్యాయంకి వెళ్ళినట్టయితే ఇరవై వచనం నుండి ఏడో ఇరవై నుండి, సిరాపతి యేసు జ్ఞాన గ్రంథం ఏడు ఇరవై నుండి, పూర్ణ హృదయముతో
చిత్తశుద్ధితో పనిచేయు సేవకుని గాని
ఇరవై తొమ్మిది చదువు. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో పూర్ణ హృదయముతో
పూర్ణ హృదయముతో ప్రభువు పట్ల భయభక్తులు చూపుము.
ఆయన యాజకులను గౌరవింపుము.
ఆయన యాజకులను గౌరవించము.
నీ పూర్ణ బలముతో నీ సృష్టికర్తను ప్రేమింపుము.
నీ పూర్ణ బలముతో నీ సృష్టికర్తను ప్రేమింపుము.
ఆయన యాజకులను ఆదుకొనుము.
ఆయన యాజకులను ఆదుకొనుము.
దేవునికి భయపడి యాజకులను గౌరవ గౌరవింపు గౌరవింపు.
దేవునికి భయపడి యాజకులను గౌరవింపుము.
విద్యుకర్తము విద్యుకర్తముగా విద్యుకర్తముగా వారికి కావలసిన కానుకలను నిమ్ము.
విద్యుక్త ధర్మము
ప్రథమ ఫలములు, పాప పరిహార పాప పరిహార బలార్పణములు, బలి పశువు, జబ్బ, బ- బాల్యార్పణములు,
బలి అర్పణములు బలి అర్పణములు.
బల్యర్పణము.
ప్ర- పవిత్రార్పణలు నిమ్ము.
కాబట్టి ఇక్కడ పవిత్ర అర్పణలు అన్నమాట. అది పవిత్ర అర్పణ అంటే మంచి అర్పణలు ఇవ్వాలి. దేవుడికి ఎటువంటిది ఇవ్వాలి?
పవిత్ర.
పవిత్రమైన అర్పణలు అంట, మంచి తీసుకోవాలి అని చెప్పాను కదా. ఎందుకు పనికిరాని ఇవ్వటం కాదు, శ్రేష్టమైన ఇచ్చినప్పుడు నీకు శ్రేష్టమైన ఎప్పుడు ఇస్తానే ఉంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ దేవుని బట్టి మీరు యాజకుల్ని సేవకుల్ని గౌరవించమన్నాడు. అలాగే వారి యుక్తి మరి విద్యుక్త ధర్మం అంటే నువ్వు ఇవ్వాల్సింది కరెక్ట్గానే ఇవ్వాల్సిందే అంటున్నాడు. అందుకని దేవునికి కానుకలు ఇచ్చటం అనేది ఇక్కడ సిరాపోటు బలం అని చెప్తున్నారు. దేవుని.